Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. Pushpa two cinema last year December ఫిఫ్త్కి release అయ్యి ఏ రేంజ్లో ప్రభంజనం సృష్టించిందో మనకు తెలుసు. అయితే దాని తర్వాత జరిగిన పరిణామాలు కూడా మనకు తెలుసు. పుష్ప టూ బెనిఫిట్ షోలో సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన కానీ, ఆ ఘటనలో ఒక మహిళ మృతి చెందడం, అలాగే ఆమె కుమారుడు ప్రస్తుతం హాస్పిటల్లో చావుతో పోరాడుతుండటం, ఇదంతా కూడా మనకు తెలుసు. ఈ విషయంలో అల్లు అర్జున్ మీద కేసు, అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడం, అల్లు అర్జున్ లైఫ్ పైన కానీ లేదంటే పుష్ప టూ రన్ పైన కానీ ఈ పరిస్థితులు చూపించిన ప్రభావం అంతా మనం చూసాం.
My first condolences to the family. నా ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్.
అయితే ఈ గ్యాప్లో మనం చూసుకుంటే సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. డాకు మహారాజ్, అలాగే Game Changer సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమాల సందట్లో అందరూ కూడా పుష్పరాజ్ని కాస్త మర్చిపోయారు. అండ్ ఏదైతే ట్రాజిడీ జరిగిందో దాన్ని కూడా అందరూ మర్చిపోయిన సిచ్యువేషన్. అయితే సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాలు ఒక మాదిరిగా అయితే అలరించాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఫుల్ పాజిటివ్ బజ్ వచ్చింది. ఇక Game Changer అయితే పర్వాలేదు అనిపించుకుంది. డాకు మహారాజ్ అయితే హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే సంక్రాంతికి కొంచెం గ్యాప్ ఇచ్చిన Pushpa raj మరోసారి ఫ్రెష్గా రీలోడ్ అయ్యి అయితే థియేటర్స్లోకి వచ్చేసారు. అయితే థియేటర్స్లోకి రావడం ఒక విషయం అయితే, ఇంకా విశేషం ఏమిటంటే ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన మనకు తెలుసు. ఆ ఘటన తర్వాత Sandhya Theatre క్లోజ్ చేసేస్తారని చెప్పి కూడా అనేక రకాల వార్తలు వచ్చాయి. అయితే అదే థియేటర్కి రీలోడ్ అయిన Pushpa raj అయితే మరొకసారి వచ్చేసారు. అయితే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే సంధ్యా థియేటర్లో పుష్ప సినిమా తర్వాత Game Changer సంక్రాంతికి రిలీజ్ అయింది. అయితే గేమ్ చేంజర్ని తీసేసి పుష్ప టూని రీలోడెడ్ వర్షన్ని Sandhya Theatre వేసుకోవడం జరుగుతోంది. అయితే ఫస్ట్ డే ఏ విధంగా ఉంది బెనిఫిట్ షో కానీ, లేదంటే ఆ తర్వాత ఫస్ట్ ఫస్ట్ వీక్లో జరిగిన కలెక్షన్స్ కానీ, లేదంటే అక్కడికి వచ్చిన ప్రేక్షకులు కానీ ఏ రేంజ్లో ఉన్నారో ఇప్పుడు కూడా Sandhya Theatre ఆ విధంగానే ప్రేక్షకులతో కలకలలాడిపోతోంది పుష్ప టూ సినిమాతో. సో ఇది అల్లు అర్జున్కి ఎక్కడైతే ఒక బ్యాడ్ జరిగిందో అక్కడే మరొకసారి రీలోడెడ్ వెర్షన్తో ఫ్రెష్గా మన Pushpa raj అయితే రీలోడ్ అయినట్లు మనకు సమాచారం అందుతోంది. ఇంకా ఇంకా మనం చూసుకుంటే పుష్ప టూ సినిమా గురించి దాదాపు ఒక ఇరవై నిమిషాల నిడివిని మనకి యాడ్ చేసి రీలోడ్ చేశారు. సో జనరల్గా మనకి పుష్ప టూ సినిమా మూడు గంటల ఇరవై నిమిషాల సినిమా ఇరవై ఒక్క నిమిషాల సినిమా. ఈ సినిమాకి ఇంకొక ఇరవై నిమిషాలు యాడ్ చేశారు. ఇరవై నిమిషాలు యాడ్ చేసి కొన్ని సీన్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ సీన్స్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఈ సినిమా ఓటీటీ రైట్స్ని అయితే Netflix కొనుగోలు చేయడం జరిగింది. Netflix లో రిలీజ్ అయినప్పుడు ఇంకొక టెన్ మినిట్స్ యాడ్ అయ్యి దాదాపు మూడు గంటల యాభై నిమిషాల పాటు సినిమా నిడివి ఉంటుంది. మొత్తం మూడు గంటల యాభై నిమిషాల నిడివితో Netflix అయితే రిలీజ్ చేయబోతోంది. ఇదొక లేటెస్ట్ న్యూస్.
సో మొత్తానికి యాడ్ చేసిన సీన్స్ మనం ఒకసారి చూసుకుంటే, ఎర్రచందనం చెన్నై బార్డర్కు తరలించిన తరువాత షెకావత్ పుష్పరాజ్ మధ్య వచ్చే సన్నివేశంలో అదనంగా మంగళం సీను, దాక్షాయిని చెప్పే కొన్ని సంభాషణలు అయితే యాడ్ చేసినట్లు మనకు తెలుస్తోంది. అలాగే జాతర సన్నివేశంలో మనకి కావేరికి శ్రీవల్లికి కొంత కన్వర్జేషన్ ఉంటుంది. ఆ కన్వర్జేషన్ ఇంకొంచెం పెంచుతూ కూడా కొన్ని సీన్స్ అయితే యాడ్ చేసినట్లు తెలుస్తోంది. అలాగే ఎర్రచందనం అనుకొని సండ్రను పట్టుకుంటారు కదా షెకావత్ ఒక సీన్లో. సో అది అసలు ఎర్రచందనమా లేదంటే సండ్రా తేల్చి చెప్పడానికి ఒక కమిటీ వస్తుంది. సో అది మనకి పుష్ప టూ బిఫోర్ మనకు చూపించలేదు, ఇప్పుడు ఆ సీన్ ఒకటి యాడ్ చేసినట్లు తెలుస్తుంది. అలాగే పుష్పరాజ్తో సిండికేట్ మీటింగ్ ఏదైతే జరుగుతుందో ఈ సీన్లో పుష్పరాజ్కు పవర్ఫుల్ డైలాగ్స్ అయితే ఉంటాయి. అయితే మరొకసారి పుష్పరాజ్ డైలాగ్స్ని మనం అంటే న్యూ డైలాగ్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. అలాగే రామేశ్వరంలో అండర్ వాటర్ బోట్ కింద ఎర్రచందనాన్ని మనకి శ్రీలంకకి తరలించే ఒక సీన్ అయితే మనకు ఉంటుంది కదా, దాని ముందు ఒక యాక్సిడెంట్ సీన్ చూపిస్తారు. అందులో జపాన్ డీలర్ హమీద్ జక్కారెడ్డి చనిపోయే సీన్ ఒకటి ఉంటుంది. అంతేకాకుండా హమీద్ను షెకావత్ చంపినట్టు కూడా మనకి ఈ సీన్లో చూపిస్తారు. ఇదొకటి కూడా ఒక యాడెడ్ సీన్ అనమాట. అది కాకుండా అల్లు అర్జున్ జపాన్ ఎపిసోడ్, ఇది చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటి అది అలా కట్ చేస్తారు, ఓన్లీ ఇంట్రడక్షన్ కోసమే ఈ సీన్ పెట్టారా, దీనికి కంటిన్యూటీ ఏంటి, అసలు ఈ కంటైనర్లో రా అసలు అల్లు అర్జున్ ఎన్ని రోజులు స్టే చేస్తారు, తిండి ఇది లేకుండా అన్ని రోజులు కంటైనర్లో ఎలా ఉన్నాడు, ఇలా చాలా రకాల డౌట్స్ వచ్చాయి. ఓవరాల్గా సినిమా పాజిటివ్ రావడంతో ఈ డౌట్స్ అన్నీ అంతగా వ్యక్తపరచలేదు చాలామంది, కానీ ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి వీటన్నింటికి కూడా క్లారిటీ ఇస్తూ ఒక సీన్ పెట్టడం జరిగింది. ఇందులో అల్లు అర్జున్ జపాన్ ఎపిసోడ్లో మనకి అదే సీన్, అది ఏదైతే ఇంట్రడక్షన్ సీన్లో ఉందో దాన్ని కనెక్ట్ చేస్తారంట. ఇప్పుడు యాడ్ చేసిన సీన్ని మనకి ఇంట్రడక్షన్ సీన్కి కనెక్ట్ చేస్తారంట. ఇదైతే మనం అంటే రీలోడెడ్లో the best సీన్గా అయితే చెప్తున్నారు. అలాగే జాలిరెడ్డి ఇంటికెళ్ళి పుష్పరాజ్ వెళ్ళినట్లు చూపిస్తారు, జాలిరెడ్డితో మాట్లాడడం ఇదొక సీన్ మనకు చూపించారు. ఎందుకంటే మనకి Pushpa two release before release మనకి చూపించిన ట్రైలర్స్లో కానీ లేదంటే జాలిరెడ్డి ఎంట్రీ చూపించడం, జాలిరెడ్డి ఇది ఏ విధంగా కంటిన్యూ అవబోతుందో చూపిస్తారని చెప్పి చాలా రకాలుగా మనకి వచ్చాయి. కానీ పుష్ప టూలో మనకి ఎక్కడ ఆ సీన్స్ కనిపించలేదు. సో ఇవన్నీ కూడా చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది, దాన్ని కూడా మనకి రీలోడెడ్ వెర్షన్లో కొంచెం క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక last but not the least climax scene. Climax సీన్లో మనకి చిన్నప్పుడు మనకి చూపిస్తారు కదా పుష్ప మెడలోంచి తన అన్న అయినటువంటి అజయ్ చైన్ లాక్కున్న సీన్. ఆ ఆ సీన్ని ఆ చైన్ని ఈ క్లైమాక్స్ సీన్లో ఏదైతే కావేరీ మ్యారేజ్ ఉంటుందో ఆ మ్యారేజ్లో అజయ్ తీసుకొచ్చి పుష్పరాజ్ మెడలో వేయడం అనేది ఒక సీన్ యాడ్ చేయడం జరిగింది. ఆ విధంగా మరోసారి అయితే Pushpa two cinema reloaded version twenty minutes అయితే ప్రేక్షకులను ఒక రేంజ్లో అలరిస్తున్నట్లు మనకు తెలుస్తోంది. మళ్ళీ మనం చూసుకుంటే సోషల్ మీడియా మొత్తం పుష్ప టూ పుష్పరాజ్ గురించే సోషల్ మీడియా మొత్తం నిండిపోతోంది. అంతేకాకుండా దీనికి సంబంధించి కొన్ని మీమ్స్ కూడా వస్తున్నాయి. ఏదైతే సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయో డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం, అలాగే Game Changer. ఇందులో మనకి డాకు మహారాజ్కి డిస్ట్రిబ్యూటర్గా Dil Raju వర్క్ చేయడం జరిగింది. అలాగే సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్కి ప్రొడ్యూసర్ కూడా Dil Raju. సో Dil Raju కి ప్రజెంట్ కల కాసులు కలెక్ట్ చేసుకునే పనిలో ఆయన ఉన్న టైంలో మళ్ళీ పుష్ప రీలోడెడ్ వర్షన్ రిలీజ్ అవ్వడంతో మనకి బ్రహ్మానందం గారి ప్లేస్లో Dil Raju ని పెట్టి కొన్ని మీమ్స్ వస్తున్నాయి, మళ్ళీ వచ్చాడ్రా వీడు అన్నట్టు. అంటే కొంత Dil Raju కి ఇది కొంచెం ఒక నష్టం చేకూర్చే విషయం కాబట్టి ఈ విధంగా ఫన్నీగా కొన్ని మీమ్స్ కూడా రావడం మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ మరొకసారి పుష్ప రీలోడెడ్ వర్షన్ అయితే ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.